రైట్ బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. cmr college వద్ద పోలీసులు విచారణ కొనసాగుతూనే ఉంది. కాలేజీ హాస్టల్కి మల్కాజ్గిరి ఏసీపీ, సీఐలు చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. కండ్లకోయలోని cmr college వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. medchal జిల్లా కండ్లకోయలోని సీఎంఆర్ కాలేజీలోని హాస్టల్ బాత్రూంలో విద్యార్థినులు స్నానం చేస్తుండగా సీక్రెట్ వీడియోలు చిత్రీకరించిన ఘటన ఇప్పుడు తెలంగాణలో కలకలం రేపుతోంది. హాస్టల్ బాత్రూంలోని వీడియోలు తీశారంటూ మేడ్చల్లోని cmr engineering college విద్యార్థులు ఆందోళన చేశారు. హాస్టల్లో పనిచేసే సిబ్బంది స్నానాల గదిలో వీడియోలు తీశారని ఆరోపిస్తూ బుధవారం రాత్రి విద్యార్థులు ఆందోళన చేపట్టారు. విద్యార్థినులు బుధవారం అర్ధరాత్రి దాటే వరకు ఆందోళన చేపట్టారు. విద్యార్థినులకు మద్దతుగా వచ్చిన విద్యార్థి సంఘాల నేతలను కాలేజీలోకి అనుమతించకపోవడంతో వారు గేటు బయట ధర్నాకు దిగారు. సెక్యూరిటీ సిబ్బంది గదిపై ఆందోళనకారులు దాడి చేసి అద్దాలను ధ్వంసం చేశారు. విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో అక్కడికి చేరుకున్న పోలీసులు హాస్టల్ నిర్వాహకులతో చర్చలు జరిపారు. అక్కడ పనిచేసిన సిబ్బంది వద్ద ఉన్న పన్నెండు మొబైల్ ఫోన్లు, ఏడుగురు సిబ్బందిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసులు హామీ ఇవ్వటంతో విద్యార్థులు ఆందోళన విరమించారు. ఇచ్చిన టైంలోగా చర్యలు తీసుకోకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని విద్యార్థులు హెచ్చరించారు. ప్రస్తుతమైతే కాలేజీ వద్ద పరిస్థితి అదుపులోనే ఉంది.
ఒక్క రూమ్ వాళ్ళని అలా డౌట్ ఉంది అని వాళ్ళనే పిలిచి అడిగినాం కదా ఫింగర్ ప్రింట్స్. ఒక్క రూమ్ వాళ్ళని అలా డౌట్ ఉంది అని వాళ్ళనే పిలిచి అడిగినాం కదా ఫింగర్ ప్రింట్స్. ఒక్క రూమ్ వాళ్ళని అలా డౌట్ ఉంది అని వాళ్ళనే పిలిచి అడిగినాం కదా ఫింగర్ ఒక్క రూమ్ వాళ్ళని అలా డౌట్ ఉంది అని వాళ్ళనే పిలిచి అడిగినాం కదా ఫింగర్ ప్రింట్స్.
పాప చదువుకుంటుంది ఇక్కడ. బాత్రూమ్లలో వీడియో పెట్టిందని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. మేము డబ్బులు కట్టినాక కూడా మా పాపకి ఇంత బాధ ఎందుకు అని చెప్పి మేము ఇంత దూరం వచ్చాము. మా పాప అట్లా భయపడుకుంటూ ఉంటుంది ఇక్కడ. మాకు భయం లేదని మేము ఇన్ని డబ్బులు కట్టి కైకిలు చేసుకున్న వాళ్ళం కూడా డబ్బులు కట్టుకుంటా మేము ఇల్లు వేసినాము. లక్ష పదమూడు వేలు కట్టినాము మేము ఇక్కడ. కట్టినాక కూడా మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేస్తుంది. మేము కూడా ఏడ్చుకుంటూ ఇంత దూరం వచ్చాము.
కాలేజీ వాళ్ళు ఏమంటారు? ఫోన్ చేశారు,
కాలేజీ వాళ్ళకి చేయలేదు, ఇక్కడ అడుగుదామని వచ్చాము, చేయలేము.
హ్మ్. ఓహ్!
లోపలికి వెళ్తారు ఇప్పుడు.
ఏ ఇయర్ చదువుతుందమ్మా మీ పాప?
పదమూడు చదువు
ఫస్ట్ ఇయర్ చదువుతుందా బీటెక్?
మాట్లాడినా, మాట్లాడితేనే మేము ఏడ్చుకుంటేనే ఫోన్ చేసింది, అమ్మ ఇట్లా చేస్తుర్రు మమ్మల్ని, మాకు భయం అవుతుంది, బాత్రూమ్లలో వీడియోలు పెట్టిర్రు, మేము చూసుకోకుండా మేము బాత్రూమ్ వెళ్తుంటే మాకు గలీజ్ అనిపించింది, ఇట్లా పెట్టిరమ్మా అని చెప్పి ఏడ్చుకుంటా ఫోన్ చేసింది.
ఏమని చెప్పిందమ్మా? ఏమని చెప్పింది? హ్మ్.
చేస్తే మీరు చూసుకురమ్మంటే చూసి బయటకు వచ్చినామమ్మ.
రాత్రి సిఎంఆర్ కాలేజీలో గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిల బాత్రూమ్ పక్కన ఎవరో కదులుతున్నట్టుగా షాడో కనిపించినట్టు ఒక అమ్మాయి అనుమానం వ్యక్తం చేసి వార్డెన్ నోటీస్కి తీసుకుపోవడం జరిగారు.
అన్న
అయితే ఈ క్రమంలో అమ్మాయిలందరూ కూడా ఇంతకుముందు కూడా కొన్ని వీడియోలు తీసి ఉంటారు అని అనుమానం వ్యక్తం చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన దరఖాస్తు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది.
కాకా రాజ్ న్యూస్
అవకాశం ఉండే అవకాశం ఉంది కాబట్టి దానికోసం కూడా మేము క్యాట్కు పంపించి ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా అందులో ఒకవేళ డిలీటెడ్ ఉన్నా సరే వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చి విజిట్ చేయడం జరిగింది. పరిస్థితి ఎట్లా ఉంది, యాక్చువల్గా నిజంగా అట్లా తీసే అవకాశం ఉందా అని చూడడం జరిగింది. ఇందులో కొంత మేనేజ్మెంట్ నిర్లక్ష్యం కనబడుతుంది. మహిళల రూమ్ల వెనకాల లేబర్కు రెండు రూములు పెట్టడం జరిగింది.
డౌన్ చేయరా అబ్బా లోగోలు.
అక్కడనే వెంటిలేటర్ కూడా ఉండడం జరిగింది.
అరే
సో అనుమానానికైతే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే కాంకరెంట్గా ఎవిడెన్స్ అయితే ఏమీ లభించలేదు తీసినట్టుగా. ఒకవేళ అటువంటిది ఏదున్నా దానికి సంబంధించి మేనేజ్మెంట్ కానీ కాలేజీ ఉద్యోగుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాత్రి సిఎంఆర్ కాలేజీలో గర్ల్స్ హాస్టల్లో.
డౌన్ చేయి శ్రీధర్, లోగో డౌన్.